Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో పేదలకు సొంతింటి కలను నెరవేర్చే ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో పారదర్శకత పెంచడానికి, నాణ్యమైన సామాగ్రి సరఫరాను నిర్ధారించడానికి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు ఇసుక నిరంతరాయంగా సరఫరా చేసేందుకు త్వరలో శాండ్ యాప్ను అందుబాటులోకి తీసుకువస్తున్నామని housing corporation M D V P Gautam వెల్లడించారు. ఈ యాప్ ద్వారా ఇళ్ల పథకం పేరుతో జరిగే ఇసుక అక్రమాలను సమర్థవంతంగా అరికట్టవచ్చని ఆయన స్పష్టం చేశారు. అంతేకాకుండా నిర్మాణ సామాగ్రి ధరలు పెరగకుండా ఉండేందుకు ధరల నియంత్రణ కమిటీల ద్వారా చర్యలు తీసుకుంటున్నామని ఆయన వెల్లడించారు. హైదరాబాద్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎండి గౌతమ్ పథకం పురోగతిని వివరించారు. ఈ ఏడాది మే నెలలో అన్ని మండలాల్లో ప్రారంభమైన ఈ పథకంలో ఇప్పటి వరకు రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులు నిర్మాణ పనులు ప్రారంభించారని చెప్పారు. ఇందులో తొంభై ఐదు వేల ఇళ్లు పునాది దశలో, ముప్పై ఏడు వేల ఇళ్లు గోడల దశలో, ఇరవై తొమ్మిది వేల ఇళ్లు స్లాబ్ల దశలో ఉన్నాయన్నారు. ఈ నెల ఇరవై ఏడు నాటికి లబ్ధిదారుల ఖాతాల్లో రెండు రెండు వేల ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు జమ చేసినట్లు ఆయన వెల్లడించారు. ఇక అలాగే లబ్ధిదారులకు ఉపాధి హామీ పథకం మరుగుదొడ్ల నిర్మాణానికి కేంద్రం నుంచి వచ్చే వాటా సొమ్ముతో కలిపి దశల వారీగా మొత్తం ఐదు లక్షల రూపాయలు అందిస్తున్నామని, పిఎంఏవై గ్రామీణ యాప్లో ఇందిరమ్మ ఇళ్ల వివరాల నమోదు ప్రక్రియ చివరి దశకు వచ్చిందని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ముందుగా లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని నిరుపేదలకు అండగా ఉండేందుకు మహిళా సంఘాల ద్వారా రుణాలు అందిస్తున్నట్టు విపి గౌతమ్ వెల్లడించారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది లబ్ధిదారులకు మహిళా సంఘాల ద్వారా రెండు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల రుణం మంజూరు చేయించామని, డబ్బు లేదనే కారణంతో ఎవరూ నిర్మాణ పనులు ఆపొద్దని సూచిస్తున్నామని వెల్లడించారు. మూసీ బాధితుల కోసం పదిహేను వేల ఇళ్లు కేటాయించామని, ఆధార్ నంబర్ ఆధారంగా నిధులు జమ చేసినప్పటికీ సాంకేతిక కారణాల వల్ల డబ్బు ఖాతాలో జమ కాని వారు వెంటనే బ్యాంకులకు వెళ్లి తమ ఖాతాను అప్డేట్ చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకోవాల్సి ఉందన్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.